కాంటాక్ట్ నంబర్ చెప్తావా? 1 గ్రామ్స్ ఉన్నది అంతేనా? 41 గ్రామ్స్ 10, 41 గ్రామ్స్ సుమారుగా. ఇంక ఇది ఇంకా బరువు ఉన్నది. ఇది
ఇది 100 గ్రామ్స్ అది.
ఖాళీ ఉన్నాయా?
లేదు సార్.
మరి ఇది ఒకటే అన్నిటికీ ఏది పగిలినా ఇదే తీసుకుంటావా?
ఇది బ్రాండ్, ఇది రైస్ మిల్ పేరు కదా సార్, వాళ్ళు ఇయ్యరు.
ఆహా, నువ్వు చెప్పుకుంటున్నావు కదా పగిలితే దాన్ని పెడతాం సార్ అని.
వాళ్ళు ఎక్స్ట్రా ఇయ్యరు సార్.
అంటే ఏది పగిలినా ఆ బియ్యం ఇలా పోస్తావా?
వీళ్ళు ఇయ్యరు సార్, అవి లోకల్ మళ్ళీ.
ఏదైనా పగలని నువ్వు పగిలితే సేఫ్టీ కొరకు తెచ్చుకున్నావు. ఇది కంపెనీ వాళ్ళు ఇచ్చారు.
సేఫ్టీ కోసం.
క్వాలిటీ 960. ఇంకోటి తీయండి ఆ లైన్లోకి వెళ్ళి.
अरे कल पूछ, अरे पापा पूछ जाएंगे जाएंगे भैया।
అదే ఇప్పుడు తీసిన లైన్లోకి వెళ్ళి ఇంకోటి తీయండి బ్యాగ్.
అంటే కూడా మీకు నోటీస్ పంపినా మళ్ళీ అన్నీ రాస్తాం. ఈ రోజు వచ్చినాము, ఈ రోజు ఇన్ని చూసినాము,
డేట్ వేయండి.
ఓకే.
అది రూల్ ప్రకారం లేవు, ప్రతిదీ రాసే ఇస్తాం. ఏది అట్లా వేరే విధంగా ఉండదు. నేను భయపెట్టే విధంగా ఏముండదు. కానీ
కింద కూడా.
ఒక కంప్లైంట్ ప్రకారము ఈ రైస్ బ్యాగ్స్ ఇక్కడ Gurukrupa rice stores municipal complex నిర్మల్లో మేము ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే ప్యాకేజ్ కమాడిటీ రూల్స్ ఫాలో కావడం లేదు. తర్వాత 26 కేజీలు డిక్లేర్ చేసి 26 కేజీలని కావాలని 25 కేజీలు నింపి 26 కేజీల బస్తాలో దాన్ని నింపుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే పబ్లిక్ కూడా ఒక కేజీ కనీసం యావరేజ్గా లాస్ అవుతుంది ఒక్కొక్క దాంట్లో. ఈవెన్ 26 1 కేజీ పైన కూడా తక్కువ ఉంది. అంటే ఒక లెక్క ప్రకారం నింపడం లేదు. అదే ఒక కంపెనీ మా రూల్స్ పాటించి ఒక రైస్ మిల్ వాళ్ళు కానీ ఒక ప్యాకింగ్ రిజిస్ట్రేషన్ తీసుకున్న వాళ్ళు కనుక మాకు చేస్తే అప్పుడు మేము చెప్తాం, చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి అన్నీ తెలియకుండానే వాళ్ళు వాళ్ళకి ఇష్టం ఉన్నట్టుగా ఒక కేజీ తగ్గించి ఒక కేజీన్నర తగ్గించి ప్యాకింగ్ చేస్తున్నారు. అదే మా దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకొని ప్యాకింగ్ కమాడిటీ రూల్స్ కనుక పాటిస్తే అది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. మేము ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ కూడా చూసే అవకాశం ఉంటుంది, డిస్ట్రిబ్యూషన్ ప్లేస్లో కూడా చూసే అవకాశం ఉంటుంది, రిటైల్గా అమ్మే ప్లేస్లో కూడా చూసే అవకాశం ఉంటుంది. దాని గురించి ఎందుకంటే షార్ట్ పేమెంట్ ఒకటి, తర్వాత ప్యాకేజ్ కమాడిటీ రూల్స్ పాటించడం లేదు. రూల్స్ అంటే ఏమిటి? ఏ ప్యాకేజ్ అయినా కూడా complete address of the manufacturer, తయారు చేసే వ్యక్తి యొక్క పూర్తి చిరునామా ఉండాలి. తర్వాత వస్తువు పేరు ఉండాలి. ఈవెన్ బియ్యం అయినా కూడా ఎన్నో రకాల బియ్యం ఉంటుంది, అది ఏం బియ్యం అనేది రాయాలి. నెట్ క్వాంటిటీ అంటే ఎంత క్వాంటిటీలో మనం నెట్ ఎంత ఇస్తున్నాం అంటే బ్యాగ్ కాకుండా మనకు కావాల్సినటువంటి నెట్ ఎంత అనేది డిక్లేర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత date of packing, date of packing ఒకటి. తర్వాత MRP rupees inclusive of all taxes దాని మీద డిక్లేర్ చేయాలి. ఇప్పుడు టమాటో బ్రాండ్ అని ఒకటి చేశాము మేము, 73 బస్తాలు సీజ్ చేశాము. దాంట్లో దేని మీద కూడా ఇప్పుడు నేను చెప్పిన డీటెయిల్స్ ఏం లేవు. అడ్రస్ లేదు, ఎంఆర్పి లేదు, డేట్ ఆఫ్ ప్యాకింగ్ లేదు, నెట్ వెయిట్ లేదు. 26 కేజీలు అనేది చేసింది కానీ 1 కేజీ తక్కువ చేసిండు. ఏ ఒక్క రూల్ కూడా పాటించలేదు. అందుకొరకు ఒక కేసు రిజిస్టర్ చేశాము. దీన్ని మేము.